ఈరోజు తన నియోజకవర్గం నుంచి ముందుగా రైతు భరోసా లబ్ధిదారులకు లాంఛనంగా చెక్ అందజేస్తున్నారు. ఆనరబుల్ సిఎస్ గారికి ధన్యవాదాలతో సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చంద్రవంచ గ్రామ రైతులు వేదికపైకి వస్తారు. తెలుగు మల్లయ్య గారు, ముక్కి నరసింహులు గారు, పుర్ర ఆంజనేయులు గారు, నల్ల భాగ్యమ్మ గారు, పల్లెగారి వెంకటమ్మ గారు. 97,93,350 రూపాయల చెక్ ఇప్పుడు ఆవిష్కరణ రైతు భరోసా. ఈ రైతు భరోసా ఈరోజు ఈ గ్రామంలో ఆనరబుల్ సీఎం ఆవిష్కరిస్తున్నారంటే లక్షలాది మంది రైతులకి, మీరు ఇక్కడ చప్పట్లు కొడితే తెలంగాణ రాష్ట్రం అంతా వినపడాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి. అందరూ రైతులే కదా, లేచి నిలబడి చప్పట్లు కొట్టండి దయచేసి అందరూ. Please give a standing ovation to honourable CM for Rythu Bharosa. దాదాపు కోటి రూపాయలకి కేవలం ఒక్క చంద్రవంచకే ఇంతమంది రైతులకి 734 మంది రైతులకు భరోసా ఈ వేదిక నుంచి అందిస్తుంది తెలంగాణ ప్రభుత్వం, ఆనరబుల్ సీఎం గారు. తర్వాత ఆత్మీయ భరోసా. నెక్స్ట్ ఇక్కడ ఐదుగురు రైతులే తీసుకున్నారు. మరి సీఎం గారు వేదిక కాబట్టి దీన్ని లాంఛనంగా ఐదుగురికి ఇస్తారు, కానీ అందరికీ అందుతుంది. మరి 734 చేతులు చప్పట్లు కొడితే రాష్ట్రం అంతా వినపడాలి. గట్టిగా చప్పట్లు కొట్టండమ్మా. Thank you. ఇప్పుడు బెనిఫిషరీస్ అమ్మ పార్వతమ్మ ఎవరు? ఉండు ఉండు. నరసమ్మ, తిరుమలమ్మ, సునీత, భాగ్యమ్మ. నెక్స్ట్. ఆత్మీయతకు, పట్టింపుకి, కన్సన్కి మారుపేరు ప్రజాపాలనా ప్రభుత్వం. ఆత్మీయ భరోసా ఇప్పుడు శ్రీకారం చుట్టుకుంటుంది వేదికపై. పార్వతమ్మ గారు, కుందా పార్వతమ్మ, బిజ్జారం నరసమ్మ, పల్లెగారి తిరుమలమ్మ, కావలి సునీతమ్మ, కిందింటి భాగ్యమ్మ, ఐదుగురు లబ్ధిదారులు వస్తారు. వీరికి ఆత్మీయ భరోసా కింద ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 1,98,000 రూపాయల చెక్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అమ్మా ఇందిరమిల్ల అమ్మా, అక్కలు చెల్లెళ్ళు మీరు చప్పట్లు కొట్టండి అమ్మా. మన బాయ్సాబ్ సోదర వర్గం అంతా చూస్తూ కూర్చున్నారు. ఇది డైరెక్ట్గా బెనిఫిట్ చేసే స్కీమ్. ముఖ్యమంత్రి గారు ప్రతి వేదికపై చెప్తుంటారు, తెలంగాణ 4 కోట్ల ప్రజలు నాకు ఒక బాధ్యత ఇచ్చారు, ఆ బాధ్యత ప్రతి ఒక్కరికి చేరేందుకు నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటుంది ప్రజాపాలన ప్రభుత్వం అని. మరి ఆత్మీయ భరోసా కింద ఆత్మీయ భరోసా అక్కలకు చెల్లెళ్లకు ధన్యవాదాలు. ఇప్పుడు ఒక్కసారి మీరందరూ చెప్పాలి, తెలంగాణ అంటేనే ఇండ్లు అంటే ఏం పేరు గుర్తొస్తుంది? అందరు గట్టిగానండి, ఏమి ఇండ్లు? జోర్సే ఔర్ ప్యార్సే ఏమి ఇండ్లు? ఇందిరమ్మ ఇండ్లు. అదిగో తెలుగు మంగమ్మ, ఎం అనంతమ్మ, ముక్కాని రాములమ్మ, వన్నాడ వెంకట నరసమ్మ, ముక్కాని మొగులమ్మ, వీరికి 11 కోట్ల 80 లక్షల రూపాయలు, 11 crores 80 lakhs worth proceedings ఇవ్వటం జరుగుతుంది. 236 మంది లబ్ధిదారులు ఉన్నారు. మనకు.